హాయ్ ఫ్రెండ్స్ అను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము కాయలు విక్కునే వచ్చినాము. బలిచి పండ్లు చూడండి ఎన్ని ఉంటున్నాయి. ఇక్కడ చూడండి కాయలు ఎన్ని ఉంటున్నాయి. చాలా అట్లా గుత్తలు గుత్తలు కాసినాయి పాపం. ఇవి ఇప్పుడు మళ్ళీ చెప్పు చెప్పు, ఎట్లుంది కాయ? ఎట్లుంది కాయ? తీయా? తీయగా ఉందంటప్ప మా పిల్ల చెప్తాంది కాయ. అన్నీ పసుపు రంగు కాసినాయి, అన్నీ కాయ, అన్నీ తీసుకుంటా, అన్నీ విక్కొని పోతా, అన్నీ విక్కొని పోతాం. అన్నీ తీసుకుందామా కాయలు? అన్నీ విక్కొని పోతాం మేము. ఆకు తక్కువ ఉంది, కాయలు ఎక్కువ కనబడుతున్నాయి చెట్టుకి. కాయ కాయ ఇవి బలిచి పండ్లు, కొండ మీదే కాస్తాయి ఇట్లా చెట్లు, ఇట్లా కాయలు ఏ చోట కాయవు ఇట్లా. కల్లికాయలు కాస్తున్నాయి, ఆ చెట్టు కానీ చూపిస్తాను మీకు. దండిగా చాలా ఉన్నాయి కాయలు. ఆడే కూర్చో, ఆడే కూర్చో, వెనక్కి బా, ముళ్ళుంది వెనక్కి బా. చూడండి మా పిల్ల చూడండి ఆత్రం ఒకటి మాగిన కాయ కనిపిస్తే చూపిద్దామని చూస్తున్నాను, దొరకడంలే. దా చూపిస్తారు, ఆడ చూపిస్తారు నీకు కాయ. మా పిల్లకి నల్ల కాయలు ఇప్పిస్తా, కల్లికాయలు చూడండి. దా పైకి పైకి రల్లా. ఇక్కడ చూడండి మా పిల్ల, ఎక్కు పైకి ఎక్కు. ఈడ కూర్చో కూర్చో కూర్చో, కింద కూర్చో, కింద కూర్చో కూర్చో. కాదు కాదు కింద పడుతూ కూర్చోలే, కూర్చో, కింద కూర్చో, కింద కూర్చో, అట్లా కూర్చో. చక్కు వేసుకో. నీ కాయ పీకిల్లా వద్దా? నేను పీకిత్తా మళ్ళీ, కూర్చో, కూర్చుంటే పీకిత్తా. లేదు ముళ్ళులు ఉన్నాయి, ముళ్ళులు ఉన్నాయి, కుచ్చుకుంటాయి. నేను పీకిని చూడు మళ్ళీ, కూర్చో కూర్చో మళ్ళా. ముళ్ళు చూడు ఎంత పెద్ద ముళ్ళు ఉన్నాయి ఈడ. కూర్చో, కింద కూర్చో, కింద కూర్చోలే పిత్తి కూర్చో. నేను కాయ పీకిని చూడు నేను అయితే మళ్ళీ కూర్చో, పీకిత్తా, కింద కూర్చో. వద్దు ముళ్ళులు ఉన్నాయి, నేను పీక్క తగ్గ. ఇవే ఫ్రెండ్స్ కల్లికాయలు, ఇవి పాలు వస్తాయి, మెత్తగా ఉంటాయి కాయలు ఇవి.
ఇంకా ఇవి ముళ్ళు ఉంది. ఆడే కూర్చో, రావద్దు, రావద్దు. చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ప్రతి చెట్టుకు ముళ్ళులే కొండ మీద కాసే చెట్లకి, అంటే న్యాచురల్. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లగాని తింటారు ఇవి. పదమా పదమా ఇంటికి ఇంకా పోతాం ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చి పీక్కుంటాము. మా పిల్ల ఉండలేదు ఎక్కువసేపు, మేము పోతాం. ఇంకా కల్లికాయలు, కొండ మీద కల్లికాయలు ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, లేదు దండిగా ఉన్నాయిలేమా. చాలా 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 ఉన్నాయి, చాలా ఉన్నాయి. పదమా ఇంకా. ఇంకొన్ని ఫ్రెండ్స్, కొన్ని విక్కున్నాను, కొన్ని బలిచికాయలు విక్కున్నాను. మా పిల్ల ఎక్కువసేపు ఉండేది బాగుండదు, ముందు నేను వెళ్ళిపోతున్నా. ఇదిగోండి కల్లేకాయల చెట్టు ఈడే ఉంది, బలిచికాయల చెట్టు ఆడే ఉంది. చూడండి కల్లేకాయల చెట్టు. ఇంకా పోతున్నాను. ఇంకా ఇది కొండ, ఇదంతా కొండ. మేము ఉండేది ఎక్కడ అనుకుంటున్నారు? కోళ్ళ ఫారంలో, గుత్తి కోళ్ళ ఫారం. ఈ చెట్టుకు ఉన్నాయి కానీ కాయలు ఇంకా పచ్చిగా ఉన్నాయి, ఇంకా క్లియర్ మాగలే కాయలు. వారం పోతే ఈ చెట్టుకు కూడా మాగుతాయి కాయలు. ఇంకా పోతున్నాము కాయలు తీసుకొని, నేను మా పిల్ల. ఇంకా విత్తనాలు తీసేసి ఇస్తాను మా పిల్లకి. తిను అట్లా దపా ఇంకా దా. బాయ్ ఫ్రెండ్స్, అది బాయ్ చెప్పు. Bye friends.